హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. లాస్ట్ ఎపిసోడ్ లో అంతా కూడా హ్యాండ్లూమ్ వెరైటీస్ అయితే చూపించాను కదా. మరి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ కూడా చూపించాలి కాబట్టి ఈరోజు చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఒకసారి అయితే డీటెయిల్స్ అనేవి కూడా అడిగి తెలుసుకుందాం. సురేష్ గారు ఉన్నారు, పదండి. హలో అండి.
Hi ma'am.
So ఈ రోజు అయితే సంక్రాంతి కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చూపిస్తాను అని చెప్పారు కదా.
మేము చెప్పడం కాదు మేడం, మీరే చూస్తారు.
ఓకే
మన దగ్గర ఆఫర్ ఉండదు కానీ ఆఫర్ ప్రైస్ అని ఎందుకు చెప్తామంటే, ఇప్పుడు మేము చూపించే variety two thousand four forty five దగ్గర నుంచి బిలో సిక్స్ థౌజండ్ వరకు చూపిస్తున్నాం.
ఓకే
మంచి శారీస్, మంచి శారీస్ మీన్స్ డ్యామేజ్లు డస్ట్లు అలాంటి శారీస్ కాదండి. మంచి బెస్ట్ ప్రైస్లో
స్టార్ట్ చేసాం. ఇప్పుడంతా చిన్న బార్డర్ పైన ఎక్కువ మంది అడుగుతున్నారు, వెరైటీస్ కూడా అట్లాగే వస్తున్నాయి.
చాలా మంది అడుగుతున్నారు.
ఈ చీర
దట్టు మీ ఛానల్లోనే పర్టికులర్ చిన్న బార్డర్లో చూపించండి, బడ్జెట్ ఫ్రెండ్లో చూపించమని చాలా మంది అడుగుతుంటారు కదా.
మనకి కేపీహెచ్బీ నుంచి కూడా చిన్న బార్డర్లో చాలానే చూపించాం. ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి, ఫాలింగ్ మెటీరియల్ చూడొచ్చు. డీర్ డిజైన్, డిజైన్ అంటే వీవింగ్ లో అనమాట. ఇదంతా మొత్తం పెద్దది కదా.
పళ్ళులో కూడా డీలే ఇచ్చారు మేడం.
ఓకే, రెండు
పళ్ళు పెద్దది కదా, అందుకని రెండు
ఓకే, మొత్తం ఇలాగే వస్తుందండి ఇది చీరంతా, గ్యాప్ ఎక్కువ లేకుండా.
చీరంతా తెలుసు కదా సఖీలో ఇలా ఎండ్ వరకు కూడా వస్తుంది. బ్లౌజ్ చూసామంటే
ఇది బ్లౌజ్ బుట్ట
హ్యాండ్స్కి
బాగుంది. Light weight లో two thousand four forty rupees, forty five free shipping.
two thousand four forty five forty five free shipping.
Colour బాగుందండి, లైట్ పింక్, బేబీ పింక్ లో ఇచ్చారు. అలాగే మంచి మెరూన్, డార్క్ మెరూన్.
వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ చూస్తుంది. స్టోర్కి వచ్చారంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి వాటిలో కూడా. ఇంకా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కన్నా మీరు కాంటాక్ట్ అయితే కలర్స్ ఇద్దాం.
ఓకే, ఇది
ఇది చూసామంటే టూ సిక్స్ ఫోర్ ఫైవ్ అండి. Two six four ఫైవ్లో టూ సిక్స్ ఫోర్ ఫైవ్లో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట.
two six four five, చాలా గ్రాండ్ గా ఉంది. Okay,
Four colours chart. Next చూసా మీ ఇష్టం మేడం.
ఒక చీర అందులో ఓపెన్ చేస్తారండి. ఇందులో బ్లాక్, ఓకే ఓకే పింక్ తో చూద్దాం, ఎందుకంటే ఇది ఇంకా చాలా గ్రాండ్ గా ఉంది.
పింక్ మిడిల్ కూడా చూసామంటే మంచి మీనా వర్క్ వచ్చిందండి. మీనా వర్క్ కూడా that colour combination చూడండి. జనరల్ గా పింక్ మీద బ్లూ గ్రీన్ వచ్చేసరికి అల్టిమేట్ ఉంటుంది అనమాట సారీ.
ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారండి, జాల్ వీవింగ్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. మధ్య మధ్యలో ఇట్లా మీనా వీవింగ్ తో హైలైట్ చేశారు. చీర అయితే గ్రాండ్ గా ఉంది, లైట్ వెయిట్ లోనే ఉంది.
మీరు అడిగిన బ్లాక్ కూడా ఎందుకు ఓపెన్ చేద్దాం.
అంటే దానిపైన డిజైన్ బాగా ఇంకా కనపడింది.
ఇలా చూడండి, ఎంతైనా మనకి చీర ఓపెన్ చేస్తేనే దాని అందం అయితే కనపడుతుంది కదా.
శారీకి స్పెషల్ కూడా బ్లౌజ్ మేడం, మంచి బ్రొకెట్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ చూ ఇదా బ్లౌజ్? సూపర్.
ఎప్పుడు చెప్తాం కదా, సఖీలో బ్లౌజ్ శారీ తీసుకుంటే ఇంట్లో ఉన్న వాడికి కూడా మ్యాచ్ అవ్వాలని.
చాలా వాటికి ఎంత అన్నారు price?
Two thousand six forty five
Two thousand six forty five only. Three five అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మనకి చాలా బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకా
double two four five
double two four two thousand two forty five.
అవునండి,
అంత తక్కువ ప్రైజా?
అంత తక్కువ ప్రైజు, అంత ఎక్కువ డిజైన్.
ఇది క్రా
బ్యాక్ సైడ్ కూడా చూపిద్దామండి చీరకి.
ఓకే
చూసామంటే
చూడండి ఎంత బాగుందో.
పళ్ళు ఇలా వచ్చి శారీ అంతా కూడా
మొత్తం చూడండి.
డిజైన్.
So next sari
కానీ ఇది మటుకు చాలా అన్యాయం అండి. వీడియో ఓపెన్ చేసే టయానికి ఇక్కడ ఉన్నారు, శారీ రేట్ చెప్పగానే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. అంటే ఎన్ని చీరలు తెద్దాం అని చెప్పని మీరు ఫిక్స్ అయ్యారు.
భయం వేసి
వీడియోలో చూసే కస్టమర్లకి వెళ్తాయా మీకు వెళ్తాయా చూడాలి ఇప్పుడు.
నాకు వెళ్ళింది నాకు వెళ్ళింది అనుకోండి, వాళ్ళకి ఎక్కువ వెళ్తాయి అది.
అంతేనంటారా?
సో చూసారా, ఆల్రెడీ బ్లాక్ చూసాము. బ్లాక్ చూసిన వెంటనే ఆఫ్ వైట్ చూపిస్తున్నారు. కాంబినేషన్ బాగుంది. ప్రైజ్ నేను విన్నాను, వాళ్ళు వినాలి కదా.
Two thousand two two thousand two forty five.
Two thousand two forty five rupees అండి. ఈ సంక్రాంతి స్పెషల్ అని చెప్పాలి. అంటే తక్కువ ప్రైస్లో గ్రాండ్గా ఉన్నప్పుడు ఒకలాంటి ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా.
ఈ ప్రైస్ ముందు ఆఫర్లు ఎందుకు దండగా మేడం, రియల్గా చెప్పాలంటే.
నిజమే అండి, మీరు అన్నది నిజమే, అగ్రి.
పళ్ళు చూసారంటే అసలు ఎంత కాంబో రిచ్ బాగుందో చూడండి.
బ్లౌజ్ చూపిద్దామండి ఒక్కసారి.
పైదాని త్రిబుల్ మునియా కాన్సెప్ట్ లో ఇది పవర్ లూమ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది ఇట్లా మునియా బార్డర్ వస్తుంది. సూపర్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి.
మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చీర, ఎక్కడ జాలి పడ్డం కానీ. జనరల్ గా టూ థౌజండ్ లో పైథానీ వచ్చిందంటే ఏదో అల్కి స్టైల్ అలా అనుకుంటారు, ఏముండదండి, ఆల్రెడీ కటింగ్ అయిపోయి వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇది ఫ్రంట్ కాదండి, బ్యాక్ సైడ్ తట్టుకోదు తట్టుకోదు పట్టుకోదు.
ఇంకా తట్టుకోదు.
పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు. టూ థౌజండ్
డబ్బుల విషయంలో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు కాబట్టే
అంటే ఒక పదివేలలో కొనాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఒక ఫైవ్ శారీస్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఏ సారీ అయినా ఒక్కసారి కడుతున్నారండి
బా ఇది బాగుందండి, ఇది చాలా
మార్కెట్ మేడం,
నాకు అక్కడి నుంచి కన్నా ఇక్కడి నుంచి బాగా కనబడుతుంది, అందుకే ఇలా కూర్చున్నా.
అందుకే మీరు అక్కడికి వెళ్ళిపోయారు. లైలాక్ కలరు ప్రజెంట్ ఫ్యాషను. ఈ శారీ చూసి ప్రైస్ కామెంట్ చేసేవాళ్ళు చేయొచ్చండి, ఎందుకంటే మార్కెట్లో six thousand five hundred, eight thousand two hundred, seven thousand eight hundred ఎవరి రేటు వాళ్ళే అనమాట. అసలు ప్రైస్ ఎలా అయిపోయిందంటే ఓవర్లోడ్ అయిపోతుంది అనమాట ప్రైస్ అన్ని కూడా. మన దగ్గర చూసామంటే price just three thousand three ninety five అండి.
Blouse three thousand three ninety five rupees.
అది ఇదే సారీ మార్కెట్లో
నిజంగానే ఇవి నేను ఫస్ట్ చూస్తే ఎక్కువ కాస్టే అనుకున్నా.
సిక్స్ థౌసండ్ అమ్ముతున్నాను అండి, six thousand seven thousand two hundred.
ఆహాహా.
చాలా
త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో
అంటే అంత మంచి ప్రీమియం క్వాలిటీ కూడా ఉందిలేండి, ఎంత పెట్టచ్చు అన్నట్టు అనిపిస్తుంది ఈ శారీస్ కి.
Same madam, vendor same.
So ఇదొక వెరైటీ అండి, సంక్రాంతి స్పెషల్ అని చెప్పాను కదా.
అది
కొత్త డిజైన్స్, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఆల్రెడీ చెప్పిన మాటే. ఇంకా ఇప్పుడండి
సేమ్ ప్రైస్ మేడం. బోర్డర్లో చూసామంటే పైతానీ కాన్సెప్ట్ వస్తుంది. ఇలా బోర్డర్లో పైతానీ కాన్సెప్ట్ వస్తుంది. ఫ్లవర్స్ కూడా చూడండి, మీనా వర్క్ ఫ్లవర్స్ అసలు ఎంత నీట్గా వచ్చిందంటే లాంగ్ నుంచి చూసాం అనుకోండి ఇది ఎంబ్రాయిడరీ అనుకుంటారు, పార్సీ వర్క్ కాన్సెప్ట్ లో వచ్చినట్టు ఉంటుంది.
అవును, పార్సీ వర్క్ లాగా.
కానీ ఇదంతా కూడా వీవింగ్ బేస్డ్ అనమాట. మిడిల్ బొట్టి కూడా చూసామంటే చాలా నీట్గా ఉంటుంది.
బ్లౌజ్ చూపిస్తానండి ఒక్కసారి.
సేమ్
ఇది బ్లౌజ్ మొత్తం కూడా ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్.
సఖీలో బ్లౌజ్ చూడక్కర్లేదండి, ఒకటికి రెండు సార్లు కస్టమర్లు ఎలా ఆలోచిస్తారో
మీరు ఆల్రెడీ చూసుంటారు కదండి, మా వాళ్ళకి చూపించాలి.
అది.
అదే
త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో
నా కళ్ళతో మీరు చూడండి ప్రపంచాన్ని అన్నట్టు, నా కళ్ళతో మీరు చూడండి చీరల్ని అని చెప్పాలి. చూడండి ఎంత మంచి కలరు, అసలు కలర్స్ కూడా ఎక్సలెంట్ వచ్చాయి. సంక్రాంతి స్పెషల్. ఒకసారి మళ్ళీ ప్రైస్ చెప్తారండి.
three thousand three ninety five madam.
Three thousand three ninety five Freeshipping.
Next చూసామంటే ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో
Wow wow wow, ఈ కలర్ బాగా బాగా రన్నింగ్ అండి అస్సలు. ఇదేంటండి ఇప్పుడు క్లాత్ మనకి?
బెనారస్లోనే లైట్ వెయిట్ గ్రీన్ సిల్క్ వస్తుందండి. గ్రీన్ సిల్క్ రామెంగో నడిచింది కదండి, ఇప్పుడు గ్రీన్ సిల్క్ అనమాట.
ఆహా, ఓకే, కొత్తగా ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్, ఫోర్ థౌజండ్ ఫోర్.
అది కొత్తగా. అవునండి
వా, ఈ కలర్ మరీ బాగుందండి. పికాక్ బ్లూ అట్లా అంటాం కదా, సేమ్ మొత్తం పికాక్స్, దీంట్లో పికాక్స్ వచ్చాయి. ఇక్కడంతా కూడా క్రీపర్ డిజైన్ వచ్చింది ఆ డిజైన్లో.
అవునండి,
ఇది పికాక్లోనే సేమ్ కదండి ప్రైస్.
Price same.
ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇట్లా బ్రొకేట్ టైప్ ఇచ్చారు, అంటే ఒకదానికి చూద్దాం.
ఇలా పల్లీలో వస్తుంది. శారీ అంతా చూసామంటే ఇలా వస్తుంది అనమాట.
బాగుంది. ఇంక ఇవన్నీ కూడా బనారస్ పట్టు డిజైన్స్ తీసుకొని మనకి ఈ విధంగా వచ్చినటువంటి శారీస్ అండి.
బ్లౌజ్ ఇలా మేడం,
ఎక్సలెంట్ బ్లాక్. ఒక్క పళ్ళు చూడండి, ఇది పళ్ళు అంతా
ఫోర్త్
లైట్ కలర్ చూసాం కదా. ఆహా, ఈ డిజైన్ లో కూడా సేమ్ మీరు ఫస్ట్ చూపించిన కలర్ వచ్చింది.
సేమ్. అవునండి,
చాలా బాగుంది. అంటే కావాలంటే కొంచెం వేరే డిజైనర్ బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు వీటికి.
రంకా design same price four thousand four forty ఫైవ్లోనే.
Okay, రంగా డిజైన్స్ కూడా బాగా ట్రెండింగ్.
కలర్స్ ఇలా
ఇది పళ్ళు. ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూపించి
బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్రొకేడా? ఓకే
శారీ అంతా ఇలా రంకాడ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా
ఓకే, ఎటు చూడండి ఎట్లా ఇలా వస్తుంది.
ఇలా. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
సేమ్ ప్రైస్, లైట్ వెయిటే ఉన్నాయండి. ఆల్రెడీ చెప్పారు కదా, ఒక సిక్స్ థౌజండ్ బిలో కలెక్షన్ అంతా కూడా చూపిస్తామని చెప్పి. ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఒక ఫెస్టివల్ కనే కాదండి, మనకి ఫంక్షన్స్ ఇప్పుడు సీజన్ కదా.
చూసామంటే మేడం, మీరు చూసారంటే యాక్చువల్గా బాలీవుడ్ స్టార్ కడుతూ ఉంటారు రేఖ గారు కానీ, ఇలా గోల్డ్లో సేమ్ రియల్ కాంజీవరంకి రిప్లికా అని చెప్పొచ్చు.
ఇంకా రేఖా గారు రెప్లికా అని మీరు చెప్తున్నారు కానీ నిజంగా చాలా బాగుంది.
అంటే సఖీ ఉన్నది ఉన్నట్టు చెప్తాం కదా మేడం, ఇది ప్యూర్ అని చెప్పమండి, పవర్లూమ్ కాబట్టి ఫోర్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో బార్డర్లో చూసామంటే గోల్డ్కి మంచి మీనా వర్క్తో చాలా హైలైట్ అనమాట.
ఓకే,
సూపర్ శారీస్ అండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
ఇది చూడండి.
మీనా వర్క్ బోర్డర్ శారీ చూడండి, four thousand nine nine five.
కాస్ట్ చెప్పలేదు కదండి, అంతేనా? Four thousand nine nine five. ఇంకొకటి, ఈ చీరలు ఎప్పుడైనా రన్నింగే ఉంటాయి, అంటే డిజైన్ పాత బడ్జెట్ అలా ఏముండదు, ఎప్పటికీ రన్నింగ్ వెరైటీస్ అండి ఇవి.
ఎక్సలెంట్ అండి. పెళ్లి కూతురు సాంగ్స్ చక్కగా ఒకటి
ప్యూర్లో పట్టు, ప్యూర్ కంచి పట్టే అనుకుంటారు ఇది, ఎందుకంటే ఇప్పుడు
సేమ్ ఇవే రియల్ జరీలో కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయండి. Sixty five thousand seventy థౌసండ్లో
అలా ఉంటాయి. మనకు ఒక ఫైవ్ థౌజండ్ లోపు వస్తున్నాయి.
four thousand nine nine five all over India free shipping.
అదే Free shipping.
అది కలర్స్ మ్యాచింగ్ కూడా చూసామంటే కలర్ మీనా వస్తుంది. జనరల్గా థ్రెడ్ బుట్ట ఇప్పుడు పే పింక్ మెరూన్ కామన్గా వస్తుంటే ఇందులో చూసామంటే కలర్ మీనా కాన్సెప్ట్ అనమాట.
అవును,
నెక్స్ట్ చూసామంటే సేమ్ అదే కాన్సెప్ట్లో కొద్దిగా బార్డర్ వస్తున్నాయి. అంటే అలా ఫ్యాన్సీ బార్డర్స్ మేము కట్లేం సురేష్ అనుకున్న వాళ్ళకి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నారు.
మిడిల్ అంతా సింపుల్ బుట్టి అండి.
పళ్ళు
బోర్డర్ వచ్చేసరికి బెనారస్ బార్డర్ వస్తుంది అనమాట. Four six thousand ninety five rupees madam,
six thousand ninety five.
six thousand ninety five.
Light వెయిట్లో బాగా వచ్చాయి. దీంట్లో కలర్స్ అండి, అంటే ఆల్రెడీ మనకి గ్రీన్ పింక్ చూసాం కదా, ఇది లైట్ పింక్, బార్డర్ వచ్చేసరికి డార్క్ పింక్ తీసుకున్నారు.
కలర్స్ కూడా చూసామంటే తెలుసు కదా, మన ట్యాగ్ లైన్ ఉంది కదా, క్వాలిటీతో పాటు
క్వాంటిటీ కూడా
అది కలర్స్ మ్యాచింగ్ ఇలా అనమాట. ఇవన్నీ కూడా four thousand nine nine five అండి సెల్ఫ్లో.
సెల్ఫ్లోవి.
ఇలా కాంట్రాస్ట్ వస్తే six thousand ninety five.
Six thousand ninety five.
కాంట్రాస్ట్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఎట్లా
ఇలా light green, pink, tea blue, peach colour.
చూడొచ్చండి. ఇట్లా క్లాత్ కూడా, అంటే శారీ ఇట్లా ఫోల్డ్ చేసేస్తే ఎంత సాఫ్ట్ అయిపోతుందో అంత బాగుంది అనమాట.
నెక్స్ట్ చూసామంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో మేడం పళ్ళు పైథానీ వచ్చి పళ్ళు పైథానీ వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ టిష్యూ బేస్డ్ వస్తుంది అనమాట.
ఈ క్లాత్ ఇలా సాఫ్ట్ ఉండడం అనేది అది
అంటే ఇది కోసా కొస్గి కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. వీవింగ్ బార్డర్, జనరల్ గా పైథానీ బార్డర్ వస్తే ప్యాచ్ వస్తుంది, అలా కాకుండా వీవ్ వీవ్ చేసి వచ్చింది అనమాట.
దీంట్లో వీవ్ చేసి వచ్చింది. అంటే అటాచ్ చేసిన బార్డర్ కాదు ఇది, దీంట్లోనే వీవ్ ఉంది.
కాదు, ప్యాచ్ కాదు, ఫ్యూజన్ అంతకంటే కాదండి, ఇది వీవింగ్ బార్డర్. ఇది అది
అది తెలిసిపోతుంది అప్పుడు ఇక్కడ దీనిలోనే వీవింగ్ చేశారు. సో పటోలా కాన్సెప్ట్ వచ్చిందండి మొత్తం.
కలర్స్ కూడా చూసామంటే
ఇంకా బ్లౌజ్ అయితే ఇది అనుకుంటా కదండి,
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
సేమ్ మనకి పట్టులో బ్లౌజ్ వచ్చినట్టే ఉంది ఇది.
సిక్స్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో
కలర్స్ చూసి డిజైన్స్ కూడా ఉన్నాయా, బాగున్నాయండి. అంటే ఎప్పుడు మనం పట్టు కానీ ఇంకా పట్టుకు రిలేటెడ్ అట్లా చూసాం, కానీ ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చాయి. గ్రాండ్గా కనపడతాయి, లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి, ప్లస్ మనందరికీ నచ్చే విధంగా ఉన్నాయి. చూసారా కాంబినేషన్స్?
మెయిన్ అదే కదా మేడం, ఎన్ని ఉన్నా కానీ ముందు మీకు నచ్చాలి,
అంతే కదండి. ఇప్పుడు డిజైన్ చూసైనా నచ్చాలి, కలర్ చూసైనా నచ్చాలి. రెండు బాగున్నప్పుడు కొనకుండా ఎలా ఉంటారు?
అంతేనంటారా? ఇది చూసామంటే వావ్ అంటే వావ్ ప్రైస్ అని చెప్పొచ్చండి.
వావ్ ప్రైజా వావ్ శారీయా?
జనరల్గా
మేం వావ్ అనాలి మీరు ప్రైస్ చెప్పిన తర్వాత.
అంటే జనరల్ మనం లాస్ట్ ఇయర్ పొంగల్ టైంలో చూసామంటే వామ్ సిల్క్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి వావ్ సిల్క్ అనమాట.
Wow silk.
Wow సిల్క్కి వామ్ సిల్క్ వేరియేషన్ ఏంటంటే ఇది చూడండి, మీకు సెమీ చినియా వచ్చేసరికి వామ్ సిల్క్ వస్తుంది. ఇది చూసామంటే మిడిల్లో జెరీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. వామ్ సిల్క్ వస్తుంది, బోర్డర్ ఇలా, శారీ అంతా కూడా ప్రింట్స్ చూసామంటే చాలా ఎక్స్క్లూజివ్గా వస్తాయి.
అస్సలు చూసారా, డిజిటల్లో తీసేసుకున్నారు. ఇది కూడా సాఫ్ట్ ఉండేటువంటి ఫ్యాబ్రిక్, ఒకసారి చూడొచ్చు ఇట్లా.
ప్రైస్ బెస్ట్ అంటే best price madam, just two thousand two forty five rupees.
Two thousand two forty five. నిజంగానే అంటే ఒక క్లాసీ లుక్ అంటాం చూడండి, అలా ఉన్నాయి శారీస్. మంచి డీసెంట్ లుక్తో ఉన్నాయి.
Border కూడా అలా కాపర్ వచ్చి
బార్డర్ బాగుంది, ఇట్లా నించున్నట్టు కాకుండా బార్డర్.
శారీ అంత శారీ అంతకన్నా బాగుంటుందండి.
బ్లౌజ్ అసలు కలర్ చూసారా, నిజంగా వావ్ అనాల్సిందే ఎవరైనా కూడా.
నెక్స్ట్ ఇలా
ఈ టజల్స్ కూడా బాగా ఇచ్చారు మళ్ళీ.
చాలా హైలైట్ అది. ప్రింట్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి. ఏ ప్రింట్ అయినా కానీ టూ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో
ఓకే, ఇది దీంట్లోదేనండి, డిజైన్ వేరు, price
same madam, two thousand two forty ఫైవ్లో
డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఇలా టస్సర్ ప్రింట్స్లో కావాలంటే టస్సర్ ప్రింట్స్ ఉన్నాయి. అలా డిజిటల్ ప్రింట్లో డిజైనర్ కాన్సెప్ట్ కావాలంటే డిజైనర్ ప్రింట్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
ఓకే,
ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ కావాలంటే కూడా ఆల్ ఓవర్ ప్రింట్ ఉన్నాయి.
నెక్స్ట్ చూసామంటే మేడం, అసలు మష్రూమ్ సిల్క్ అనమాట. చాలా స్మూత్ ఉంటుంది. జనరల్గా మష్రూమ్స్ పట్టుకుంటే జారిపోతుంటుంది, మష్రూమ్ సిల్క్ అంతకంటే కూడా కట్టుకుంటే వాలిపోద్ది టైప్లో ఉంటుంది. బార్డర్ చూసామంటే పార్సీ వర్క్ వచ్చి
వర్క్ అండి, బార్డర్ లో ప్రింట్స్ కాదు, ఇదంతా వర్క్ అన్నమాట.
వర్క్ మిడిల్ అంతా కూడా చూసామంటే పార్సీ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింట్.
ఒకసారి బ్యాక్ కూడా చూపిస్తా. ఇక్కడ కూడా అస్సలు ఏం మాత్రం తగలట్లేదు.
అదే కదా మరి.
చూడండి వర్క్
మిడిల్ చూసారంటే లాంగ్ నుంచి చూస్తే పార్సీ వర్క్ అనుకుంటారు, కానీ డిజిటల్ ప్రింట్, పార్సీలో ఉన్నటువంటి డిజిటల్ ప్రింట్.
వర్క్ అనుకుంటారు, బట్ ఇది డిజిటల్లో తీసుకున్నారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇది
అవునండి, త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో.
three thousand two ninety five rupees అండి. దీనికి కూడా ఏంటంటే మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులో సెల్ఫ్ ఇచ్చారు కదా
అవును, ప్రైస్ ఏమో ప్రింట్లు మారుతూ ఉంటాయి.
ఇలా.
ఇలా
బటర్ఫ్లైస్, బర్డ్స్, ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి వీటిల్లో అయితే.
చూడండి
ఇదండి, ఇది కొంచెం స్పెషల్ అనిపిస్తుంది.
Special special madam.
Okay, పళ్ళు
చూసామంటే స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది, బో పళ్ళులో వస్తుందండి.
ఒక్కసారి పళ్ళు చూపిద్దాం. మొత్తం పికాక్స్, జంట పికాక్స్.
అది జంట పికాక్స్ బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ కూడా చూసేయండి, ఇది బ్లౌజ్
శారీ అంతా కూడా స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. స్కర్ట్ బోర్డర్లో కూడా మనకి ఇలా మిడిల్ చూసామంటే యాష్ కాన్సెప్ట్ వస్తుంది.
మొత్తం ఇలా. ఓకే
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. వీడియోలో ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతాము.
ఓకే, కాస్ట్ ఏ కాస్ట్లో వస్తుందండి ఇది? త్రీ సిక్స్ ఫోర్ ఫైవ్ అంతేనా?
అవునండి.
Three thousand six forty five rupees.
Next చూసామంటే కోరా సిల్క్లో థ్రెడ్ వర్క్ అండి.
Kora
అవునండి, four thousand four forty five.
four thousand four forty five rupees.
మనకి ఆలో ప్రింటెడ్ ప్రింటెడ్ కూడా చూసామంటే మనకి రెగ్యులర్గా వచ్చే ప్రింటెడ్ కాకుండా సంథింగ్ యూనిక్గా ఉంటుంది చూడండి.
ప్రింట్స్ యూనిక్ గానే ఉన్నాయి. అంటే ఈ వర్క్ కొంచెం చూసున్నాం కానీ ఈ ప్రింట్స్ అనేవి డిఫరెంట్ వచ్చాయి. మళ్ళీ మిర్రర్ కూడా యాడ్ చేస్తారు దాన్ని.
బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది, బట్ డిజిటల్ ప్రింట్. చూడండి మీరు బ్లాక్ బ్లాక్ కాన్సెప్ట్లో ఉంటుంది, బట్ డిజిటల్ ప్రింట్.
అవునవును, ఇలా
మీరు అబ్జర్వ్ చేస్తే వర్టికల్ ఉంటుంది, హారిజాంటల్ ఉంటుంది ప్రింట్. కలర్స్ కూడా చూసామంటే
ఒక పజిల్ లాగా ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత బ్లాక్ బ్లాక్ లాగా చూడాలి, వర్టికల్ లా చూడాలి,
శారీ శారీగా చూస్తే ఏం తెలిసింది మేడం అది.
అయిపోతుంది కదండి. ఎందుకు ఇన్ని కళ్ళు చక్రాల్లాగా తిప్పాలి. చూడండి కలర్స్ బాగున్నాయి.
కలర్స్ చూడండి యూనిక్గా ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో four thousand four ninety five all over India free shipping.
ఫోర్ నైంటీ ఫైవ్ అండి. Okay, ఇది కూడా బాగుంది, డిఫరెంట్ కట్ వర్క్ ఇచ్చారు బార్డర్ లో ఇట్లా. దీని ప్రైస్ కూడా చూద్దాం. ఇది చాలా తక్కువ price, two six Two thousand six forty five రూపీస్లో.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, లాస్ట్లో చూపించారు కదా, ఇంకా కలర్స్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఒకే వీడియోలో చూడడం కంటే కూడా
మీకు కావాలంటే దీంట్లో కూడా కలర్ చార్ట్ చూపిస్తారు. కానీ నిజంగా ఈ ఎపిసోడ్లో సూపర్ డూపర్ కలెక్షన్ అయితే చూపించారు సురేష్ గారు. అండ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ,
వీడియోలో శారీస్ ఓవర్లోడ్ అయినాయి కానీ ప్రైస్ చూసే మటుకి బెస్ట్ ప్రైస్ అండి అది.
బెస్ట్ ప్రైస్ అట్లాగే ఇస్తున్నారు కదా. సో ఒకసారి రండి, పండుగ కోసం అయితే బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. అట్లాగే ఫంక్షన్స్కి కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.